అనగా ఒక ఊరిలో ఒక ఫ్యామిలీ ఉండేది. ఆ ఫ్యామిలీలో ఒక అబ్బాయికి దేవుడు అన్న భక్తి అన్న నమ్మకం ఉండేది కాదు. కాని అబ్బాయి మాత్రం ఏ ఒక్క చిన్న జీవికి కూడా అపాయం చేసేవాడు కాదు. అబ్బాయి తండ్రి మాత్రం గొప్ప శివ భక్తుడు. ఓం నమశివాయ అనే పదం అంటూ ఏ పని చేసినా శివుని ధ్యానం చేస్తూ ఉంటాడు. కాని వాళ్ల అబ్బాయి మాత్రం ఏ దేవుణ్ణి ముక్కేవాడు కాదు. అలా అబ్బాయికి వాళ్ల నాన్నకి రోజు గొడవ అయ్యేది. ఒకరోజు వాళ్ల నాన్న శివుడి గుడికి వెళ్తున్నప్పుడు రోడ్డు మీద ఒక కుక్క గాయాలతో కనిపిస్తుంది. అయినా అది చూసి చూసినట్లు వెళ్ళిపోతాడు. అదే సమయంలో అబ్బాయి అటుగా వచ్చి, అయ్యో ఏమైంది ఇది అని ఆ కుక్కను పక్కకి తీసుకెళ్లి గాయాలకు కట్టుతాడు. పొద్దునే రోడ్డుకు ఎందుకు వెళ్ళావు, చూసుకోవాలి కదా, రోడ్డులో ఏమైనా వస్తుంటాయి అని అడుగుతాడు. ఏమైనా తిన్నావా అని అడుగుతాడు. అబ్బాయి అంటాడు, నీవు కుక్క కదా, నీవు ఎలా ఏడుస్తావులే, నేనే ఏమైనా తెస్తాను ఉండు అని చెబుతాడు. వెళ్ళి బిస్కెట్, నీళ్లు తీసుకువచ్చి పెడతాడు. ఇంకోసారి రోడ్డు మీదకు రాకు, అందరూ నా అంత మంచివాళ్లు ఉండరు అని చెబుతాడు. అక్కడి నుండి వెళ్తాడు. ఆతని వెంట కుక్క వస్తుంది కొద్ది దూరం. అప్పుడు కుక్కని చూసి, ఏంటి ఇప్పుడే విశ్వాసం చూపిస్తున్నావా, చాలే వచ్చిందే, వెళ్ళు, మా అమ్మ నాన్న నన్ను సాకేది ఎక్కువ అని కుక్కని అరవుతూ ఇంటికి వస్తాడు. ఇంట్లో వాళ్ల నాన్న ఉంటాడు. కాదురా, నీవు సోమవారం కూడా నీళ్లు పోసుకోవు కదారా, అసలు నా కడుపున ఎలాగా పుట్టావురా అని అరుస్తాడు. సరేలే, ఎక్కువ అరవకు, బీపీలు వస్తాయి, తినిపదుకో అంటాడు అబ్బాయి. వాళ్ల నాన్న బాధపడుతూ, ఈరోజు స్నానం చేసి వెళ్దాంరా గుడికి. అబ్బాయి అంటాడు, నాన్న నాకు నమ్మకం లేదు, అనవసరంగా నాకు చెప్పి నువ్వు బాధపడకు, నాకు ఇష్టంలేని పని నేను చేయను అని అంటాడు. వాడు పడుకుంటాడు. ఇది జరుగుతున్నదంతా శివయ్య చూస్తూ ఉంటాడు నవ్వుతూ. అప్పుడు పార్వతమ్మ ఇలా అంటుంది, స్వామి, నీ నామం తలచుకోడానికి కూడా ఇష్టపడని వాడికి, నీ నామం పలకకుండానే నిద్ర కూడా లేని వాడికి ఎలా పుట్టించావు? అప్పుడు శివుడు, పార్వతి, నిత్యం పూజించేవాడు నాకోసమే పూలు, పళ్ళు, పాలు, నీళ్లు అన్నీ తెస్తాడు. కాని వాడు నన్ను తలుచుకోకుండా ఎన్నో మాటల రాని జీవులకు సహాయం చేస్తున్నాడు. నిత్యం పూజించేవాడి భక్తికన్నా నా నామం పలకని ఆ యువుడే నాకు ఇష్టం. పార్వతి, అది ఎలా స్వామి? శివుడు, పార్వతి, ఎన్నో జీవరాశులు, ఎన్నో జీవులు ఎంతో మంది నన్ను పూజించేవాళ్లు ఉన్నారు. కాని నోరులేని ఆ మూగజీవులకు ఎవరు అడగగానే అన్నం కాని నీళ్లు కాని పెడతారు? చూపు, ఆ యువడు ఎప్పుడూ ఏ మూగజీవి కనిపించినా తనకున్నదాన్ని వాటితో పంచుకుంటాడు. అక్కడే నాకు సంతోషం. మరుసటి రోజు ఒక భక్తుడు శివయ్య దర్శనం కోసం పగలు అంతా కుటుంబం కోసం కష్టపడి వస్తాడు. సమయం సాయంత్రం 6 అవుతుంది. అప్పుడే ఒక భాగధనవంతుడు వస్తాడు. అప్పుడు అయినా వచ్చాడు అని చాలా మంది వస్తారు. అసలు గ్యాప్ లేకుండా ఉంటుంది. లాస్ట్కి శివయ్యను చూడకుండానే వెళ్ళిపోతాడు. ఆ ధనవంతుడు నెయ్యి దీపాల నూనె వేసి స్వామి దగ్గర చాలాసేపు ఉంటాడు. అన్ని చెబుతూ ఉంటాడు. శివయ్యకి ఇంకా రాత్రి అయిపోతుంది. అప్పుడు నందీశ్వరుడు స్వామిని కైలాసానికి తీసుకెళ్తున్నాడు.
దారిలో ఇలా అడుగుతాడు, స్వామి, ఈరోజు గుడిలో చాలా బాగా జరిగింది కదా? అప్పుడు నందిమీద కూర్చున్న శివయ్య ఏమి మాట్లాడడు. అప్పుడు నందీశ్వరుడు, స్వామి, మేమే అంటాడు. అప్పుడు శివయ్య, ఏం జరిగిందిలే నంది అంటాడు దిగులుగా. ఏం స్వామి ఇలా అంటారు? ఒక ధనవంతుడు వచ్చి మీకు పులహారాలు, నూనె, పలహారాలు అన్నీ సమర్పించి వెళ్ళాడు కదా అంటాడు నంది. అప్పుడు శివయ్య, నాకు అతని గురించి కాదు నంది, ఒక భక్తుడు వచ్చాడు. వాడు వాడి జీవితంలో ఎలాంటి సుఖాలకు, సంతోషాలకు నోచుకోలేదు. రోజూ తన కుటుంబం కోసం ఆలోచించి మనస్సు బాగోలేక నా దర్శనానికి వచ్చాడు. ఈ ధనవంతుడు ఎన్నో కోరికలతో నాకు ఏవో ఇచ్చి ఎన్నెన్నో కోరికలు కోరాడు. కాని ఆ భక్తుడు నా దర్శనం చూసుకుని పోతే మనస్సు బాగుంటుందని వచ్చాడు. కాని దర్శనం చేసుకోకుండానే వెళ్ళిపోయాడు. బాధపడుతూ నందీశ్వరుడితో దిగులుగా ఉంటాడు శివయ్య. కైలాసానికి వెళ్ళినప్పటికీ ఏమి తినకుండా అలాగే ఉంటాడు. మళ్లీ ఆ భక్తుడు ఎప్పుడు వస్తాడో అని దిగులుతూ ఉంటాడు శివయ్య. అలా శివుడు ఆ భక్తుడి గురించి ఆలోచిస్తున్నాడు. అప్పుడే పార్వతమ్మ వచ్చి, స్వామి, మిమ్మల్ని నిత్యంగా పూజించే భక్తుడు మరణించాడు. అప్పుడు శివుడు, పార్వతి, నాకు తెలియనిది ఏమీ లేదు. అతని ఆయుషు తీరింది, అందుకే మరణించాడు అంటాడు శివుడు. పొడునే అయింది. అబ్బాయి వాళ్ల అమ్మ ఏమైనా ఎప్పటికైనా శివాలయానికి వెళ్లి దర్శనం చేసి వచ్చేవాడే అంటూ లేపేందుకు పోతుంది. కాని అతను నిద్రలోనే చనిపోతాడు. అది చూసి అతని భార్య ఏడుస్తూ వాళ్ల కొడుకు దగ్గరకు వెళుతుంది. అయ్యో అబ్బాయ్, మీ నాన్న చనిపోయారు అంటుంది. అబ్బాయికి కన్నీళ్లు ఆగవు. అలానే ఏడుస్తూ వాళ్ల నాన్న అంత్యక్రియలు పూర్తి చేస్తారు. చనిపోకముందు రాత్రి భోజనం చేసే ముందు వాళ్ల నాన్న అబ్బాయితో ఇలా అంటాడు, చూడురా, మా తాత, వాళ్ల తాత, మా నాన్న, వాళ్ల నాన్న కాలం నుండి ఆ శివుడినే పూజించాం. కాని నువ్వు మాత్రం ఏ రోజు ఆ శివయ్య పేరు కూడా ఎత్తలేదు. నేను ఒకవేళ చనిపోయాకైనా ఆ శివుడిని తలుచుకోరా, ఆయన గుడికి వెళ్ళురా అని చెప్పి ఇంటాడు. అది గుర్తుకు తెచ్చుకుని అబ్బాయి ఒకరోజు శివుడి గుడికి వెళ్తాడు. ఓ శివయ్య, నన్ను రప్పించేకి నా తండ్రిని చంపాల్సా? నువ్వెలా చేస్తావు అని తెలిస్తేనే నేనే వచ్చి రోజూ నీ కళ్ల ముందు ఉండేవాడిని కదా అని. ఆ రోజు శివాలయం భయపడుతూ వెళ్తాడు. అది విన్న పార్వతమ్మ, అయ్యో స్వామి, ఆ భక్తుడిని ఎలా రవాలని రాయిపెట్టవా? అప్పుడు శివయ్య నవ్వుతూ, చూడు పార్వతి, ఈ జీవికి ఎప్పుడు చనిపోవాలో అది వాడి పుట్టుకతోనే బ్రహ్మ రాస్తాడు. మనసులో ఏముందో మనం ఊహించలేం. అలా మాట్లాడుకుంటారు శివుడు, పార్వతమ్మ. ఆ రోజు రాత్రి అబ్బాయి వాళ్ల అమ్మతో అంటాడు, అమ్మ, నాన్న ఉన్న రోజులలో ఆయన ఎంత చెప్పినా నేను పట్టించుకోలేదు. కాని ఇప్పుడు ఆయన లేకపోతే ఇంట్లో ఎలా ఉందో అమ్మ అని ఏడుస్తాడు. అప్పుడు వాళ్ల అమ్మ, అందుకేరా మనిషి ఉన్నప్పుడు వారిని బాగా చూసుకోవాలి. వాళ్లు చెప్పింది ఒకసారైనా వినాలి. ఎప్పుడూ వెళ్ళాక బాధపడి ఏం లాభం అంటుంది. అలా వాళ్లు బాధపడుతూ భోజనం చేసి పడుకుంటారు. అబ్బాయి ఆ రాత్రి కలలో శివయ్య దర్శనమిస్తాడు.
హో జీవుడా, మొట్టమొదటిసారి నా గుడికి వచ్చావు కదా. కానీ రోజు నేను నీ వెంటే ఉన్నా, అది నీకు తెలియదు. నీవు నిన్ను అందించిన సాయం వల్లే నేను నిన్ను చూశాను. ఒక మనిషికి సాయం చేశావు, డబ్బు రూపంలో. ముగ్గురికి ఆహారం పెట్టినప్పుడు కూడా నేను అక్కడే ఉన్నాను. రోడ్డుపైనున్న వృద్ధుల ఆరోగ్యం బాగోలేకపోతే నీవు హాస్పిటల్కి తీసుకెళ్లావు. ఆమె అడిగినప్పుడు నీవు తినకముందే ఆమెకి ఆహారం ఇచ్చావు. చూడు, అప్పుడు నేను అక్కడే ఉన్నాను. చూడు, ఎంత కోలిచే నీ నాన్నకి కూడా నేను ఈరోజు కలలో రాలేదు. ఎందుకంటే ఏ జీవుడు దేవుడిని వెతుక్కుంటూ రావద్దు, జీవుడు చేసే మంచి కర్మలను చూసి దేవుడే రావాలి అని కలలో శివయ్య దర్శనం ఇస్తాడు. ఎంకా తెలవారు జామున అవుతుంది. అబ్బాయి మేల్కొని లేచి, నాకు రాత్రి శివుడు కనిపించాడా, అది నిజమేనా అని వాళ్ల అమ్మకి చెప్తాడు. అమ్మ, ఎలా జరిగింది? వెంటనే, ఏ అదృష్టమురా నీది అంటే ఆ లోకమందు ఏలే శివయ్యే వచ్చాడు అంటే నాకన్నా అదృష్టం ఉన్నవారు ఎవరుంటారు? అమ్మ, నేను శివాలయం వెళ్తా అంటాడు. అప్పుడు అమ్మ, వెళ్ళు నయన అంటుంది. అలా అబ్బాయి శివాలయం వెళ్ళి స్వామి అని మోకాళ్ల మీద కూర్చొని చెప్తాడు. నేను చాలా మందికి సహాయం చేశా, నాకు లేకున్నా ఒకరికి పేట, కాని ఏ రోజు నీ గుడికి రాలేదు. ఈ రోజు నీ నామాన్ని నోట్లో కూడా అనుకోలేదు. కాని నువ్వు నా వెంటే ఉన్నావా శివయ్య? ఎందుకు స్వామి, నాకు ఎంత రోజులు నీ గుడికి నన్ను రానివ్వలేదు అని బాధపడతాడు. అప్పుడు అది చూస్తున్న శివయ్య నవ్వుతూ ఇలా అంటాడు. నీవు చేసే మంచి పనులతో నా గుడికి 1000 సార్లు వచ్చిన ఫలితం పొందాము. నీవు చేసిన సహాయాల వల్ల నన్ను 1000 సార్లు దర్శనం చేసుకున్నావు. ఎంతకంటే ఒక జీవుడికి ఇంకా ఏమివ్వాలి అని నవ్వుతూ అనుకుంటాడు ఆ కైలాసంలో ఉన్న శివయ్య. అలా భక్తుడు శివయ్యను తలుచుకుంటూ ఇంటికి వస్తాడు. అమ్మతో ఇలా అంటాడు. అమ్మ, నాన్న చేసిన పనిని నేనే చేస్తా అని వాళ్ల నాన్న చేసిన పని చేస్తూ వాళ్ల అమ్మను చూసుకుంటూ రోజూ శివాలయం వెళ్ళి వస్తూ ఉంటాడు. ఆ భక్తుడు శివయ్యకి ఏదో చేయాలి, ఏదో ఇవ్వాలి అని అనుకుంటుంటాడు. అయినా శివయ్య కోరేదేంటి? కష్టాల్లో ఉన్న వారికి మన దగ్గర ఉన్నదంతా సహాయం చేయాలి. ముగ్జీవులకు ఆహారం పెట్టాలి. ఏ జీవికి మనం కష్టం కలగకుండా చూడాలి. అదే శివయ్యకు ఇష్టమైన దానం. భక్తి అంటే శివయ్య జీవుల నుండి కోరేది ఒక్కటే, ఇతరులను బాధించకూడదు, ఏ గత్యలేని వారిని అవమానించకూడదు, పెద్దలను తక్కువ చేసి మాట్లాడకూడదు, పేదవాళ్లను చిన్నచూపు చూడకూడదు, అందరినీ గౌరవించాలి. అంటే అంతే చాలు శివుడికి. అలా అబ్బాయి వాళ్ల అమ్మను చూసుకుంటూ తన పనులు చేస్తూ ఉన్నాడు. ఇంకా అబ్బాయికి పెళ్లి వయసు వస్తుంది. అబ్బాయి పెళ్లి అవుతుంది. ఒకరోజు అబ్బాయి, అతని భార్య కొట్టుకుంటారు. అప్పుడు వాళ్ల అమ్మ ఇంట్లో ఉండదు. కొట్టుకున్న తర్వాత అబ్బాయి ఇంటి నుంచి వెళ్ళిపోతాడు. అప్పుడు అతని భార్య, ఎక్కడికి వెళ్తున్నావు అంటుంది. బయటకి. నువ్వు తిట్టావు కదా అంటాడు. అప్పుడు ఆమె, అయితే నన్నే కదా ఇంటి నుంచి వెళ్ళగొట్టాలి అంటుంది. అప్పుడు అబ్బాయి, నేను శివ భక్తుడిని, ఆ మూడు లోకాలను ఎలివాడు కూడా.
తన భార్యతో గొడవ వస్తే, తన భార్య అయిన పార్వతమ్మ కోపం తగిలితే తానే బయటకి వచ్చేవాడు. ఇంకా నేను ఆయన భక్తుడినే కదా, నేమదే ఫాలో అవుతున్నా, నీ కోపం తగగక ముందే వస్తా అంటాడు. అబ్బో చాలు, నీ మాటలకు నా కోపం పోయింది అంటుంది అతని భార్య. అలా భార్య భర్త సంతోషంగా కలముగా గడిపేస్తారు. ఆ అబ్బాయి ప్రతిరోజు శివాలయానికి వెళ్ళి ఆయన దర్శనం చేసుకున్నాకే ఎలాంటి పనినైనా ప్రారంభించేవాడు. అలా కొన్ని రోజుల్లోనే ఆ అబ్బాయి చాలా సంపాదిస్తాడు. అతను సంపాదించిన ధనంలో 30% దానం చేసేవాడు. అలా వాళ్ల జీవితం సంతోషంగా దడిచిపోతుంది. శివయ్య చెప్పేది ఒకటే, భక్తుడు శివయ్య గుడికి వచ్చినప్పుడు గుడిలోనే దర్శనం ఇస్తాడు. అదే జీవుడు మంచి కర్మలు చేస్తే జీవుడు చేసే ప్రతి మంచి పనిలో శివుడు తోడుగా పక్కనే ఉంటాడు.